హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, ఈరోజు నేను చేస్తున్న వీడియో ఏంటంటే సిల్వర్లో తోరణాలండి. తోరణాలు అంటే మీకు ఐడియా ఉంది కదండి. అదే మనం పూజా మందిరికి అది తోరణాలు కట్టుకుంటాం కదండి. లోపల పూజా మందిరికి ఎంత ఉన్నదో సైజ్ చూసుకుని మనం తోరణాలు కట్టుకోవడానికి అన్నమాట ఇవి. చూడండి, మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఇది గణేష్ మట. అంటే ఒక్కొక్క లీఫ్ మీద ఇలాగా బొమ్మలు వస్తాయన్నమాట. మామూలుగా ప్లెయిన్ కూడా వస్తాయండి. మీకు ఓన్లీ ఇలాగా పైన డై వచ్చింది చూపిస్తున్నాను. అంటే విఘ్నేశ్వరుడు ఇది ఫస్ట్ చూపించింది చూడండి. తర్వాత ఇదేమో మీకు కలసం అన్నమాట. అన్నీ వస్తాయండి దీని మీద, ప్రతిదీ దేవుడు అన్నీ వస్తాయి మీకు. కలసం అండి ఇది. నేను ఒక్కొక్కటి వెయిట్ చూపిస్తున్నాను మీకు. సారీ, వెయిట్ కాదండి, డిజైన్ చూపిస్తున్నాను. ఇది చూసారా, ఇది ఓం అన్నమాట. ఇది ప్రతి లీఫ్ మీద ఒక్కొక్క డై వస్తుంది అన్నమాట. ప్లెయిన్ కూడా వస్తాయి చూడండి. చూసారా, ఇది ఇది ఓం అన్నమాట. మీకు డిజైన్లు అన్నీ చూపిస్తాను. మీకు చూసారా, ఇది బాబా వస్తుంది చూసారండి. దీని మీద బాబా వచ్చింది. మీకు ఈ వీడియో ఎందుకు చేయాలనిపించింది అంటే, ఇందాకే నేను వీడియో చేసినప్పుడు ఒక కస్టమర్ వచ్చారండి. వాళ్ళకి మందిరం సైజు మీకు లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అంటండి. అది ఒకటి ఇవ్వండి మేడం అంటే ఆవిడకి నేను ఇచ్చి తర్వాత మీకు కూడా ఇలా చూపిస్తే బాగుంటుంది కదా, మీకు ఎవరికన్నా కావాల్సి ఉంటే మీరు మెసేజ్ చేస్తారు కదా అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఆ మేడం గారు థర్టీన్ ఇంచెస్ చెప్పి తీసుకున్నారన్నమాట. వాళ్ళకి ఎయిట్ వచ్చినాయి అండి, ఎయిట్ లీవ్స్ వచ్చినాయన్నమాట. మనకి ఎంత సైజ్ కావాలంటే అంత మనకి కొలత తీసుకునండి దేవుడి మందిరానికి. అప్పుడు మనం ఇవి తీసుకోవచ్చమాట. మేము ఎన్ని కావాలంటే అన్నీ ఇస్తామండి. దాని మీద దేవుడిని మనం సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చమాట. ప్లెయిన్ కూడా తీసుకుంటారు. ఇలా దేవుళ్ళ పైన దేవుళ్ళు ఉన్నాయి అయితే మీకు అందంగా ఉంటాయన్నమాట. చూసారా, నేను ఫస్ట్ చూపించిందంటే చుట్టూ కొంచెం చెక్కుడు వచ్చి చూపించానండి. ఇదేమో ఓన్లీ ప్లెయిన్ అన్నమాట. ఇది కొంచెం పెద్ద లీఫ్ అన్నమాట. ఇది కొంచెం పెద్దది వస్తుందండి. ప్లెయిన్ మీద మీకు డై వస్తుంది. ఇందాక చూపించిన దాని మీద కూడా గణేష్ వచ్చింది చూసారా. ఇది ప్లెయిన్ మీద కూడా గణేష్, ఉత్తు ఓన్లీ ప్లెయిన్ కూడా వస్తాయన్నమాట. ఇంకా ఆ లీఫ్ మీద గీతలు కూడా లేకుండా ఓన్లీ ప్లెయిన్ వస్తాయన్నమాట. ప్రతిదానికి శంకు చక్ర నామం కూడా ఉంటాయండి మీకు. ఒక్కొక్కటి ఒక్కొక్క వెయిట్ వస్తుంది అనమాట. అంటే ఒక్కొక్కటి మీకు లెవెన్ అండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న సెట్ అయితే లెవెన్ పీసెస్ ఉంటాయి. ఒకటి వచ్చి మీకు ఫస్ట్ చూపించిన వెయిట్ అయితే మీకు నైంటీ గ్రామ్స్ వచ్చాయండి. తర్వాత సెకండ్ సైజ్ చూపించాను కదా, అవేమో వన్ ట్వంటీ గ్రామ్స్ వచ్చాయంటే కొంచెం పెద్దవి అన్నమాట అండి. ఇది ఇది మూడో సైజ్ అన్నమాట. ఇది కొంచెం ఎయిటీ సెవెంటీ నైన్ గ్రామ్స్ అలా వచ్చాయన్నమాట అండి. లెవెన్ అన్నమాట. ఇవి లెవెన్ వస్తాయి. కొంతమంది అయితే సిక్స్ తీసుకుంటారు, సెవెన్ తీసుకుంటారు, ఫైవ్ కూడా తీసుకుంటారండి. ఎందుకంటే చిన్న మందిరం ఉంటాయి కదండి, చిన్న మందిరాలకైతే ఫైవ్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకా అంతకంటే పెద్ద అయితే మళ్ళీ మందిరానికి ఎక్కువ అయిపోద్ది అన్నమాట. అందుకని ఫైవ్ కూడా ఇస్తామన్నమాట మేము. ఇది చూడండి, మొత్తం అన్ని పెట్టాను చూడండి మీకు డిజైన్స్. ఇంకా మన దగ్గర చాలా ఉంటాయండి. అంటే చూ దేవుళ్ళు అన్నీ ఉంటాయన్నమాట. అందుకే కొన్ని మాత్రమే చూపించాను మీకు, మళ్ళీ లెంతీగా అయిపోద్ది అని చెప్పేసి. చూడండి, ప్రతిదీ దేవుళ్ళు మొత్తం అన్ని సత్యనారాయణ స్వామి, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నీ ఉంటాయన్నమాట అండి. ఇందులో ప్రతి లీఫ్ మీద ఒక్కొక్క దేవుడు. ఇది చూడండి, మీకు ఇది వెరైటీగా ఉంది కదండి, చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఏంటన్నదని. మామిడాకులండి ఇవి. ఇవి కూడా తోరణాలకే. ఇవి గుమ్మాలకి అవి కట్టుకుంటారు అన్నమాట అండి. ఏంటంటే మనకి చూడండి, రియల్ మామిడాకులు మూడు కొమ్మలు తీసుకుని మనం కట్టుకుంటాం కదండి, గుమ్మాలకు కట్టుకుంటాం కదా, అలాగా మామిడాకులు సిల్వర్లో అన్నమాట ఇవి. డైరెక్ట్గా ఇంకా మీకు ఆ హోల్ ఉంది కదా, హోల్లో తీగ మా దగ్గర గోల్డ్ సారీ సిల్వర్ తీగ ఉంటుందండి. సిల్వర్ తీగని ఎక్కించేసుకుని అది మనం దేవుడి మందిరానికి గుమ్మాలకి కట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నా ఏంటనుకుంటున్నారు, గొట్టాలండి. ఇవి గొట్టాలన్నమాట. అదే కోనపూస అంటారు కదా, మనం సూత్రాల్లో వేసుకుంటాం కదా, ఆ టైప్ ఉంటాయన్నమాట. ఇవి ఏట్లు కనుక్కుంటున్నారు, ఈ మధ్యలో మీకు పెట్టి చూపిస్తాను చూడండి, ఇలా వేసుకుంటారన్నమాట. ఎందుకంటే తీగకి ఎక్కిచ్చేసినప్పుడు దగ్గరికి అయిపోతాయి కదండి. ఇది ఒకటి వేసుకున్నారనుకోండి, ఇలా మధ్యలో కొంచెం మీకు గ్యాప్ వచ్చి నీట్గా ఉంటుంది అన్నమాట అండి. అంటే క్లియర్గా ఆకు ఆకు తగలకుండా కొంచెం సైజు దూరంగా ఉంటాయి అన్నమాట అండి. మధ్యలో ఈ గొట్టం వేయడం వల్ల చాలా అందం వస్తుంది అన్నమాట అండి, ప్లెయిన్గా ఉండదు. కొంతమంది అయితే ఎలా మామూలుగా వేసేసుకుంటారు. నేనైతే మాత్రం కస్టమర్ వచ్చారంటే అన్నీ చూపిస్తానండి. ఈ గొట్టాలు కూడా నేను ఆవిడకి ఇచ్చానమాట. ఆవిడ ట్వెల్వ్ తీసుకున్నారు గొట్టాలు. అలాగా ఆవిడకి బాగా సెట్ అయింది అన్నమాట అండి. నేనైతే అన్నీ చూపిస్తాను, వాళ్ళకి తెలియని కస్టమర్లు తెలియని కూడా చూపించి నేను తీసుకోమని చెప్తాను అనమాట అండి. చూడండి, మొత్తం అన్నీ పెట్టి చూపించాను మీకు. ఎలా ఉన్నాయండి, బాగున్నాయి కదండి అన్నీని. మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి, ఏది నచ్చిందో మీకు, మామిడాకులు నచ్చాయా లేకపోతే తోరణాలు నచ్చాయా కామెంట్ చేయండి. మన వీడియో మీకు నచ్చిందండి? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. ఓకే అండి, ఉంటానండి.